Praise brother. నా పేరు సారా. మాకు ఒక అన్న ఫైవ్ ఇయర్స్ పైనే అవుతుంది డబ్బులు తీసుకొని. ప్రతిసారి అడిగినప్పుడు ఏమి సమాధానం వచ్చేది కాదు. ఒకరోజు యూట్యూబ్లో మీ వీడియో చూశాను. మీరు ఇట్లా thank you Jesus అని దేవుని ముందుగానే స్తుతిస్తే కార్యం జరుగుద్దని. ఆ రోజు నేను మీ మెసేజ్ విని దేవునికి పేపర్ మీద రాస్తూ వచ్చాను, thank you Jesus అన్న మనసు మార్చి మా డబ్బులు ఇచ్చేలాగా చేసినందుకు అని చెప్పేసి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వచ్చాను. మూడున్నర సమయంలో కూడా లైవ్లో తను ప్రార్థన చేస్తూ వచ్చాను, thank you Jesus అని అన్న మనసు మార్చినందుకు మీకు వందనాలని. అట్లాగే కొన్ని రోజులకి ఒక వన్ వీక్లోనే అన్న మాకు ఫోన్ చేస్తూ వచ్చాడు. నా దగ్గర డబ్బులు లేవు, నేను ఒక పొలం అమ్ముతున్నాను, ఆ పొలం మీకే ఇస్తాను, మీరే మీకు ఇవ్వాల్సిన డబ్బులు తీసుకొని మిగిలినవి నాకు ఇవ్వండి అని చెప్తూ వచ్చాడు. చెప్పినట్టుగానే వన్ వీక్లోనే మాకు ఆ పొలం కూడా రిజిస్ట్రేషన్ చేశాడు బ్రదర్. ఇంత గొప్ప కార్యం మా జీవితంలో దేవుడు జరిగించినందుకు సమస్త ఘనత మహిమ ఆయనకే కలుగును గాక. Praise lord brother.